నిన్న రాత్రి ఇక్కడ మెథడిస్ట్ చర్చ్ ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ కట్టబడిన చర్చ్, దానికి పర్మిషన్ ఇక్కడ రోడ్డు విషయంలో గొడవ అయిందని మా అందరికి తెలవటం జరుగు తెలవటంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ రోడ్డు జ- కట్టడంతో ఆ, మేము కూడా క్రైస్తవులను, హిందువులను, ముస్లింలను ఏ విధంగా అయితే అందరికీ సమాన హక్కులు ఉన్నాయో ఈ భారత రాజ్యాంగంలో మేము నివసిస్తానికి, మేము పూజించుకోవటానికి కాన్స్టిట్యూషన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా మాకు ఈ అవకాశం ఇచ్చారో దాని ప్రకారమే మేము ముందుకు పోతా ఉన్నాము. అందరితో సమానంగా చర్చి రోడ్డు ఎట్లా వేస్తే కూడా మేము దానికి కట్టుబడి ఉండే నిబంధనల ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు కానీ ఏ విధంగా నిర్ణయిస్తే దానికి మేము ఖచ్చితంగా సహకరిస్తాం. మీకు ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు మాతో మాట్లాడుకోండి, మాతో మాట్లాడుకొని మాతో మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా మేము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సేవ చేసే తత్వం ఉన్నది క్రైస్తవుడు. ఏ ఇబ్బంది వచ్చినా క్రైస్తవుడు తనను తను త్యాగం చేసుకొని అవతలి వాళ్ళకి ఇచ్చేటువంటి గొప్ప మనసు ఉన్నవాళ్ళు. కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టుకొని చర్చిలకు వచ్చి కొట్టడం అనేది అమానుషమైనది. చర్చికి వచ్చి పల్లగొట్టి కొట్టాల్సిన అవసరం ఏమున్నది? మేము అడుగుతున్నది విషయం జరుగుతున్నది రోడ్డు విషయం, కానీ చర్చిలో కొట్టి కొట్టాలి, మా వాళ్ళని కొట్టండి, కొట్టినప్పుడు కొట్లాడుకుందాం, దానికి కాదు కాదు. కానీ సరే చర్చిలకు వచ్చి జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చుకుంటా ఇలా మీరు పైన క- క్రాస్ ఉంటే ఆ క్రాసును గుల్లగొట్టాల్సిన అవసరం ఏంది, చర్చిని పలగొట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్తా ఉన్నాను. నేను ఇవాళ మొ- ఒక ముఖ్యంగా ఒక అడుగుతా ఉన్నాను సూటిగా, ఈ గత పది సంవత్సరాలు ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఇటువంటి గొడవలు లేవు. ఇలా ఈ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతా ఉంది. ఇలా ఇలా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మీరు ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చిన వ్యక్తి, మాకు ఖచ్చితంగా తెలుసు మీరు ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చిన వ్యక్తి. ఇలా క్రైస్తవుల మీద ఏ విధంగా దాడి కుసిగొలుపుతున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకోసం అంటే ఆ రోడ్డు విషయంలో ఉంటే రోడ్డు విషయంలో మాట్లాడుకుందాం, కానీ చర్చి లోపలికి వచ్చి కొట్టాల్సిన అవసరం ఏందని ఎదురుగా ఇవాళ మీరు రోడ్డు అవతల వాళ్ళని చూడండి, అవతల వాళ్ళు ఎంత దూరం పోయినరు, మా వాళ్ళు ఎంత దూరం పోయినరు, అదొక్కసారి ఆలోచన చేసుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి దాడులు ఇంకా రాబోయే రోజులు గట్టిగా జరుగుతూ ఉంటాయి. మాకు తెలుసు ఇంతకుముందు పది సంవత్సరాల కాలంలో క్రైస్తవులకు ఏ విధమైన రక్షణ ఇచ్చినాము, ఏ విధంగా వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకున్నాము. ఇవాళ ఎనభై లక్షల నుంచి కోటి లక్ష కోటి మంది వరకు ఇవాళ క్రైస్తవులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మేము అవసరం లేదా మీకు? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మాకు ఇవాళ దెబ్బ జరిగింది, ఇవాళ మా వాళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. ఇవాళ నలభై రోజులు ఇవాళ ఫాస్టింగ్ ఉంటారు. ఇవాళ నుంచి మొదలుకొని ఈస్టర్ వరకు నలభై రోజులు శ్రమ దినాలు ఉంటాయి. ఇవాళ ఫాస్టింగ్ పోతారు, పొద్దున చర్చికి పోతారు, సాయంత్రం చర్చికి పోయే అవకా ఖచ్చితంగా దాన్ని ప్రార్థిస్తారు. ఇవాళ నలభై రోజులు చాలా ఇవాళ ఏదైతే అయ్యప్ప స్వామి నలభై రోజులు ఎట్లా వేసుకుంటారో, రంజాన్లు ఏదైతే నలభై రోజులు వేసుకుంటారో, క్రైస్తవులు కూడా ఈ నలభై రోజులు ఉపవాస దినాలను పాటించి ఈస్టర్ రోజు పొద్దుడిస్తారు. కాబట్టి ఇటువంటి సమస్యల్లో ఇవాళ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా భయంకరమైన పరిస్థితి. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ అధికారులతో మాట్లాడండి, పోలీసు వారితో మాట్లాడండి. మాకు ఏ విధమైన అన్యాయం జరిగిందో దాన్ని ఖచ్చితంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మైనార్టీ వైస్ వైస్ ఇవాళ పలగొట్టింది చూడండి మొత్తం ఎట్లా విధంగా. మేము ఎప్పుడన్నా ఏ రోజు కూడా ఒక గుడికి పోయి పలగొట్టింది లేదు, కానీ మా మీదే దాడులు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు చూడు ఎక్కడ ఏ జై శ్రీరామ్ అంటే చర్చిలు పలగొడతా ఉంటారు, జై శ్రీరామ్ అంటే చర్చిలు పలగొడతారు. మేము కూడా కూడా కొట్టే శక్తి ఉందిగా. ఇలా ఎస్సీ ఎస్టీలు ఉన్న క్రైస్తవులు అందరూ కూడా ఎస్సీలలో ఉన్నోళ్ళే.
మీరు కూడా ఎస్సీలలో ఉన్నోళ్ళే, కానీ ఎందుకు అన్నదమ్ముల వల్ల ఉండాల్సిన వాళ్ళు మీ విధంగా గుళ్ళ కోసం చర్చిల కోసం గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి మీకు ఏదైనా ఇబ్బంది అయితే మా వాళ్ళు చర్చి కమిటీ పెద్దలు కానీ చర్చికి సంబంధించిన వాళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యను పరిష్కరించుదాం. కానీ కానీ గుడికి వచ్చి పలగొట్టం, చర్చిలకు పలగొట్టం కానీ ఖచ్చితంగా ఇలాంటిది రావద్దు. రాబోయే రోజుల్లో ఇలాంటివి రావద్దని మేమందరం కూడా ఈ చర్చి సంఘస్థులకు బిషప్ గారితో మాట్లాడుతున్నాం, సిపి గారి దగ్గర కూడా పోతా ఉన్నాం. వారికి రక్షణ ఈ నలభై రోజులకు వారు చర్చికి వచ్చి వారు ప్రార్థన చేసుకుంటానికి అవకాశం ఇచ్చే విధంగా పోలీసు వాళ్ళకి రక్షణ ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకొని ముందుకు పోదామని తెలియజేస్తాను. జై తెలంగాణ.